బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలో స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో అరవై తొమ్మిదవ రాష్ట్ర స్థాయి అండర్ ఫోర్టీన్ వాలీబాల్ టోర్నమెంట్ అట్టహాసంగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి హాజరై ఆటల పోటీలను ప్రారంభించారు. తొలుత జ్యోతి ప్రజ్వలన చేశారు. అనంతరం విద్యార్థులు పలు సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో వివిధ జిల్లాల నుండి పెద్ద స్థాయిలో విద్యార్థులు ఇక్కడికి రావడం సంతోషంగా ఉందన్నారు. తన నియోజకవర్గంలో రాష్ట్ర స్థాయి పోటీలు జరగడం హర్షణీయం అన్నారు. ప్రతి ఒక్కరూ గెలుపోటముల విషయంలో ఒకేలాగా ఉండాలని తెలిపారు. ఒకవేళ ఓటమి చెందినా పక్కవారిని గెలిచేందుకు ఎంకరేజ్ చేయాలని కోరారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక విద్యారంగంలో అనేక మార్పులను తీసుకొచ్చిందని తెలిపారు. విద్యార్థులు కూడా సోషల్ మీడియాలో, సెల్ ఫోన్లో మాయలో పడకుండా ఇలా ఆటలపై, చదువులపై శ్రద్ధ వహిస్తే మంచి భవిష్యత్తు లభిస్తుందని తెలిపారు. తల్లిదండ్రులు కూడా తమ పిల్లలను ఇలా ఆటల పోటీలలో పాల్గొనేలా ప్రోత్సహించాలని కోరారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Supraja, vice chairman, కౌన్సిలర్లు, నగర పంచాయతీ అధికారులు, మండల విద్యాశాఖ అధికారులు, పోలీస్ శాఖ అధికారులు, ఫిజికల్ డైరెక్టర్లు తదితరులు పాల్గొన్నారు.
వేదిక మీదున్న తెలుగుదేశం నాయకులు, అలాగే విద్యాశాఖ అధికారులు అందరికీ కూడా, స్పోర్ట్స్ శాఖ అధికారులకి అందరికీ నమస్కారం. అలాగే చిరంజీవులకి అందరికీ పదమూడు జిల్లాల నుంచి నెల్లూరు జిల్లా మీద, పన్నెండు జిల్లాల నుంచి నెల్లూరు జిల్లా మీద నమ్మకంతో ఇక్కడికి పంపించిన మీ తల్లిదండ్రులకి ముందుగా నమస్కారం. అలాగే మీ అందరికీ కూడా నా శుభ ఆశీస్సులు. ఈ ఎంతో దూరం నుంచి అందరు పిల్లలు ఇక్కడ ఈరోజు ఈ నెల్లూరు జిల్లాకి రావడం మిమ్మల్ని అందరినీ చూస్తే చాలా సంతోషం అనిపిస్తుంది. ఈరోజు ఇక్కడ మనం అరవై తొమ్మిదవ వాలీబాల్ దినోత్సవాన్ని ప్రారంభించుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి ఎంతో అద్భుతంగా ఏర్పాట్లు చేసిన అధికారులకి, ఈ కమిటీ సభ్యులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే మన ఇప్పుడే మాట్లాడిన బుచ్చిరెడ్డిపాలెం సిఐ శ్రీనివాసరెడ్డి గారు నా దగ్గరకు వచ్చి, మా తెలుగుదేశం నాయకులతో కలిసి వచ్చి, మేడం మనకి ఎట్లయినా మీరు అండర్ నైన్టీన్ తీసుకురండి అని చెప్పి చాలా రోజులు నా దగ్గర చెప్పాడు. ట్రై చేసాం, బట్ అది కుదరలేదు. సో ఈరోజు అండర్ ఫోర్టీన్ పిల్లల్ని, ఇంత చిన్న పిల్లల్ని ఇంతమందిని ఇక్కడికి తీసుకొచ్చి ఈరోజు ఆల్మోస్ట్ నాలుగు వందల యాభై మంది చిన్నారులు ఇక్కడికి వచ్చి ఈ స్పోర్ట్స్లో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. మీరందరూ కూడా ప్రతి ఒక్కరూ ఆత్మవిశ్వాసంతో స్పోర్ట్స్లో పాల్గొనండి. గెలుపోటములు సహజం. ఈ వయసు నుంచే గెలవడము నేర్చుకోవాలి. ఓడిపోతే మళ్ళీ మళ్ళీ ఎలా గెలవాలో కూడా స్పోర్టివ్గా తీసుకొని మేము ఓడిపోయాము అనుకోకుండా గెలిచిన పక్క వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ నెక్స్ట్ టైం మనం ఎలా గెలవాలి అని చెప్పి మీరందరూ ఆలోచించాలి. ప్రతి ఒక్కరు కూడా అది అలవర్చుకున్నప్పుడు గెలుపోటములు మన చేతుల్లో లేవు, మన శక్తి కొద్దీ ఒక గోల్ మనకుంది, దాన్ని ఏ రోజైనా మనం చేరుకుంటాము అని చెప్పి మీరందరూ కూడా ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను. అలాగే అన్నిటికన్నా ముఖ్యంగా ఈ రోజుల్లో ఈ క్రీడలు తల్లిదండ్రులు కానీ స్కూల్లో ఉపాధ్యాయులు కానీ అందరూ ప్రోత్సహించాలి. ఎందుకంటే ఎవరి రూముల్లో వాళ్ళు పరిమితం అయిపోయి సోషల్ మీడియాలో, ఫోన్లలో, టీవీల్లో ఇక్కడ కాలం గడిపేస్తూ బయట ప్రపంచాన్ని మర్చిపోయిన తరంగా మీరు మిగిలిపోకూడదు. మీలాంటి క్రీడాకారులు ఇంతమంది ఈరోజు బయటకు వచ్చి ఆడుతుంటే మిగతా పిల్లలు కూడా దాన్ని ఒక ఎగ్జాంపుల్గా తీసుకొని ఇంకా ఇన్స్పిరేషన్గా తీసుకొని ఇంకా ఎంతోమంది పిల్లలు ఇలా వచ్చి స్పోర్ట్స్లో పాల్గొనాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా మీకు అందరికీ తెలుసు, ఇందాకే సార్ కూడా చెప్పారు, మన ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, మన యువ నాయకులు విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారు కానీ పిల్లల మీద ఎంతో శ్రద్ధ పెట్టి స్కూళ్ళు రీకన్స్ట్రక్షన్తో ఒక ఒక క్లాస్కి ఒకే టీచర్ అనే కాన్సెప్ట్తో, అలాగే నాణ్యమైన మధ్యాహ్నం భోజనం కానీ, మీ స్కూల్ బ్యాగ్స్, కిట్స్, యూనిఫామ్స్ కానీ ప్రతి ఒక్క దాంట్లో ప్రతి శాసనసభ్యుడికి చెప్పి పీటీ ఈ పీటీఎమ్స్ కానీ, పేరెంట్ టీచర్ మీటింగ్స్ కానీ, స్టూడెంట్స్ మీటింగ్స్ కానీ ఇవన్నీ ఎంతో ఉపయోగపడే విధంగా పిల్లలకి క్రమశిక్షణతో పాటు అందరితో నలుగురితో కలవడము, వాళ్ళవి వాళ్ళకి ఏమైనా తప్పప్పులుంటే అవి తెలుసుకునేదానికి టీచర్స్కి అవకాశం ఇచ్చే విధంగా పేరెంట్స్, టీచర్సు, స్టూడెంట్స్ ముగ్గురు కలిస్తేనే ఆ బిడ్డ భవిష్యత్తు బంగారు భవిష్యత్తు అవుతుంది అని చెప్పి తలంచి ఈరోజు ప్రతి ఒక్క నాయకుల్ని కూడా స్కూల్కి నెల నెలలో ఒక రెండు సార్లన్నా మీ స్కూల్స్కి ఏదో ఒక స్కూల్కి విజిట్ చేయమని చెప్పి మాకందరికీ కూడా చెప్పి ప్రత్యేక శ్రద్ధ చూపడం జరిగింది. ఇన్ని వసతులు మీ చుట్టుపక్కల ఉన్నప్పుడు మీరు ఎంతో గొప్పగా చదివి రాణించి, అలాగే ఇలా అప్పుడప్పుడు విలాసవంతమైన ఇలాంటి క్రీడా కార్యక్రమాల్లో పాల్గొనాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటూ, ఈ జరగబోయే మూడు రోజులు ఈ వాలీబాల్ టోర్నమెంట్లో తప్పకుండా మీరు అందరూ గెలవాలని కోరుకుంటున్నాను. All the best students. మీరందరూ ఇక్కడ గెలిచి ఇంకా నేషనల్ నేషనల్ స్పోర్ట్స్లో ఇప్పుడు రేపు నేషనల్ టోర్నమెంట్ ఫర్ గర్ల్స్ కడపలో జరగబోతుందంట, దాంట్లో కూడా మీరందరూ సెలెక్ట్ కావాలి. అలాగే నేషనల్ టోర్నమెంట్ ఫర్ బాయ్స్ మహారాష్ట్రలో, అక్కడికి కూడా మీరు సెలెక్ట్ కావాలని గర్ల్స్కి బాయ్స్కి అందరికి కోరుకుంటూ all the best once again. And అధికారులకి ఇక్కడ నాయకులకి నేను ప్రత్యేకంగా చెప్పదలుచుకునేది ఏంటంటే, వాళ్ళందరూ అండర్ ఫోర్టీన్ వాళ్ళు, వాళ్ళకి ప్రత్యేక శ్రద్ధ తీసుకొని భోజనంలో కానీ వసతుల్లో కానీ అన్ని ఏర్పాట్లు చూడాలని, మీకు అటువంటివి ఏమన్నా కొరత ఉంటే నాకు చెప్పాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను. Thank you.
Please subscribe S S News A P.